శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, ఇప్పటికే నీ ప్రవర్తనతో ఈ వ్యక్తిని చాలా బాధ పెడుతున్నావు. దానివల్ల నీకే నష్టం జరగబోతుంది. నువ్వు ఏం చేస్తున్నావో వెంటనే తెలుసుకుని జాగ్రత్త పడు బిడ్డ, లేదంటే కష్టాలు తప్పవు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే ఈరోజు మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఈ వ్యక్తిని నువ్వు చాలా బాధ పెడుతున్నావు. అది కూడా నీకు అంత మంచిది కాదమ్మా. అది నీ ఎదుగుదల కానీ నువ్వు ఏం చెయ్యాలనుకున్నా కూడా ఇలా అందరినీ బాధ పెడితే, అంటే అందరినీ కన్నీళ్లు పెట్టిస్తూ ఉంటే ఆ ఉసురనేది నిన్ను ఎదగనివ్వదు బిడ్డ. వాళ్ళ కన్నీళ్ళనేవి నీకు అడ్డుపడుతూ ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లో కూడా వేరే వాళ్ళ కన్నీళ్లకు కారణమవ్వద్దు బిడ్డ. నువ్వు తెలుసో తెలియకో ఈ పని చేస్తున్నావు. నీ తండ్రిగా నేను హెచ్చరిస్తున్నాను, ఇప్పటికైనా మార్చుకో. లేదంటే నీ జీవితంలో చాలా బాధపడి పశ్చాత్తాపపడవలసి వస్తుంది. కాబట్టి బిడ్డ, ఇప్పటికైనా సరే నీ ప్రవర్తన మార్చుకో. లేకపోతే దానివల్ల నువ్వు చాలా కష్టాలు పడవలసి వస్తుంది. నీ జీవితంలో నీకంటూ ఎవ్వరూ లేకుండా దూరమైపోతారు బిడ్డ. అలాంటి పరిస్థితి తెచ్చుకుని బాధపడకు. ఆ తర్వాత baba ఎందుకు ఇలా జరిగిందని నువ్వే నన్ను కాపాడు, నాకు అందరూ దూరం అయిపోయావు, అయినా కూడా నువ్వు చూస్తూ ఉన్నావు కదా, నాకు సహాయం చేయలేదు, నాకు చేయూతనివ్వలేదంటూ మళ్ళీ నన్ను నిందించుకు తల్లి. అందుకే ఇప్పటికీ నిన్నుకు చాలాసార్లు హెచ్చరించాను జాగ్రత్తగా ఉండమని. ఒక్కసారి ఏ బంధమైనా సరే కోల్పోయావంటే మళ్ళీ తిరిగి సంపాదించుకోలేవు తల్లి. ఒకవేళ సంపాదించుకున్నా కూడా మధ్యలో ఎక్కడైతే విరిగిపోయిందో ఆ అతుకనేది అతుకులాగే కనిపిస్తుంది. ఎంత అతికించినా కూడా అక్కడ మచ్చలాగానే ఉంటుంది బిడ్డ.
ముందులా ఎవ్వరూ కూడా ఉండరు. ముందులా నిర్మలమైన మనసుతో, నిర్మలమైన ప్రేమతో చాలా ప్రశాంతంగా స్వచ్ఛంగా ఉండే ఆ బంధం మళ్ళీ ఎప్పటికీ కూడా తిరిగిరాదు. ఒక్కసారి ఏది కూడా విరగకుండా, జారకుండా, చేజార్చుకోకుండా చూసుకోవాలి. ఇదే మాట నీకు చాలాసార్లు చెప్పాను. నీ వల్ల చాలామంది బాధపడుతున్నారు, కన్నీళ్లు పెట్టుకుంటున్నారు, ఇబ్బంది పడుతున్నారు. కానీ నువ్వది కావాలని చేయడం లేదు. తెలుసో తెలియకో నీ మొండితనంతోనూ నువ్వు వెళ్తూ ఉన్నావు. అయినా నేను ఒకరి మాట ఎందుకు వినాలి? నాదే పైచేయిగా ఉండాలి. నేను చెప్పినట్టే అందరూ నడవాలి. నేను గీసిన గీత దాటకూడదు. నేను రాసిన రాతలోనే బ్రతకాలి అంటే ఎవరుంటారు చెప్పు బిడ్డ? ఎవరూ ఉండరు కదా. కడుపున పుట్టిన బిడ్డలు కూడా నువ్వు ఆంక్షలు పెడితే, అంటే అది చెయ్యొద్దు, ఇది చేయకు, నేను గీసిన గీత దాటద్దు అంటే ఒకానొక సమయంలో వారు కూడా దాటే ప్రయత్నం అనేది చేస్తారు కదా బిడ్డ. మరి అలాంటప్పుడు నీ చుట్టూ ఉన్న వాళ్ళు కానీ, నీ స్నేహితులు కానీ, అయిన వాళ్ళు కానీ, లేదా నీ కుటుంబ సభ్యులు కానీ ఎలా నిన్ను భరిస్తారు చెప్పు? ఒకసారి, రెండుసార్లు, మూడుసార్లు నువ్వు ఎప్పుడు కూడా కాళ్ళ కింద వేసి తొక్కాలి, నా చెప్పు చేతల్లోనే నడవాలి, నేను చెప్పినట్టే వినాలంటే కుదరదు కదా బిడ్డ. అన్ని చోట్ల నేనే పై చెయ్యి, నాదే పై చెయ్యి, నేనే గొప్పగా ఉండాలి, ఆధిపత్యం అంటే అన్నిట్లో కూడా నేనే ఉండాలి, మహారాజుగా మహారాణిలా ఉండాలంటే ఎలా చెప్పు? ఒక్కొక్కసారి నీ మీద ఉన్న ప్రేమతో చాలాసార్లు నిన్ను నెగ్గిస్తారు వాళ్ళు. అది కేవలం వాళ్ళ మనసులో ఉన్న బాధను కూడా దాచేసుకుని, ఆ బాధను చంపేసుకుని, వస్తున్న కోపాన్ని దిగమింగుకొని, కొన్ని కన్నీళ్ళు కూడా దిగమింగుకొని, నా మనిషే కదా, తన్ను గెలిపిద్దాం, తనను నెగ్గిద్దామంటూ వాళ్ళు తగ్గి నిన్ను నెగ్గిస్తున్నారు. అది కూడా కేవలం వాళ్ళు నీకు ఇస్తున్న విలువ, వాళ్ళు ఇస్తున్న మర్యాద. కానీ అది నువ్వు నిలబెట్టుకోలేకపోతున్నావు బిడ్డ. నా మాట వింటున్నారు కదా, వీళ్ళు నిన్ను చెప్పిన గీత దాటడం లేదు, నా ఆజ్ఞ నేను వేయగానే పాటిస్తున్నారు. నాకు ఎంత ఆధిపత్యం ఉందా, నేను ఇంత గొప్పదాన్నా అన్న అహంకారం, తలపగురు కూడా నీకు చాలా ఉంది బిడ్డ. నీలో ముఖ్యంగా ఇవన్నీ కూడా తీసేయాలి. ఒక్కసారి అహంకారపు పొరల్లో ఈ మొండితనం అంటే నేనే రాజు, నాదే పై చెయ్యి అన్న ఈ ఆలోచనలో ఈ పొరలన్నీ తీసి ఒక్కసారి నీ మనుషుల్ని, నీ వ్యక్తిని, అయిన వాళ్ళని చూడు తల్లి. వాళ్ళు నీ వల్ల ఎంతగా నలిగిపోతున్నారో నీకే అర్థమవుతుంది. వాళ్ళు నీకోసం ఎన్ని త్యాగాలు చేస్తున్నారో కూడా అర్థమవుతుంది. నీకోసం ఎంత బాధ పెడుతున్నారో కూడా నీకు అర్థమవుతుంది. ఆ బాధనంతా కూడా భరిస్తూ నిన్నే గెలిపిస్తూ నిన్నే నెప్పిస్తూ ఉన్నారు. వీళ్ళ జీవితాంతం కూడా వాళ్ళని అర్థం చేసుకుని నీ మాటకు కట్టుబడి లోబడికి బ్రతకడమేనా అంటే వాళ్ళని నువ్వు అర్థం చేసుకోవడం అనేది నువ్వు చేయవ బిడ్డా. ఇలా అయితే బంధంలో బలం తగ్గిపోతుందని గుర్తుంచుకో బిడ్డా. ప్రేమలు కూడా ఉండవు. అక్కడ ఎక్కడైనా సరే నాది మాత్రమే అధికారం ఉంటుంది. ఒకరు నాకు బానిస, అనేది ఎప్పటికైనా సరే చిన్నాభిన్నం అయిపోతుందని గుర్తుంచుకో బిడ్డ.
ఆ అన్నట్టుగా ఉంటే.
ఒకరినొకరు పరస్పరం అర్థం చేసుకుని ఒకరి మాట ఒకరు అంటే ఒకరిపై ప్రేమను పంచుకుంటూ ముందుకు వెళ్ళడమే కదా జీవితం. ఈ ఇద్దరు కలికే భార్యాభర్తలైనా, స్నేహితులైనా, ప్రేమికులైనా, కుటుంబ సభ్యులైనా ఎవరైనా సరే బంధం అంటేనే సర్దుబాటు కదా. ఒకరినొకరు సర్దుబాటు చేసుకోవాలి కదా బిడ్డ. ఒకరినొకరు అర్థం చేసుకోవాలి కదా. అస్తమానం ఎదుటి వాళ్ళే నన్ను అర్థం చేసుకోవాలి, ఎవరిని కూడా నేను అర్థం చేసుకోను, నేనే పై చెయ్యి, నేనే పైనుండాలి, నేను నిన్ను ఎందుకు అర్థం చేసుకోవాలని ఇలా ఆలోచిస్తే తప్పు కదా. ఇప్పటికైనా సరే నీ వాళ్ళని నువ్వు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు బిడ్డా. నీ వాళ్ళు ఎంత నలిగిపోతున్నారో గమనించు. పోయేదేముంది? నీ అహంకారాన్ని, నీ మొండితనాన్ని, నేనే అన్న అహంకారాన్ని తీసి పక్కన పెడితే పోయేదేముంది చెప్పు బిడ్డా. నీ బంధాలన్నీ కూడా నీకు దగ్గరవుతాయి కదా. నీ బంధాలన్నీ కూడా నిన్ను వెతుక్కుంటూ పరుగు పరుగున నీ దగ్గరికి వస్తారు. ఒక్కసారి వీటన్నిటిని కూడా పక్కకు తీసి చూడు, పక్కన పెట్టి చూడు బిడ్డా. అప్పుడు నీ చుట్టూ ఎన్ని ఆనందాలుంటాయో, ఎన్ని నవ్వులు ఉంటాయో, ఎంతమంది నీ చుట్టూ ఉంటారో, నీకోసం ప్రేమతో సంతోషంగా ప్రాణాలైనా సరే ఇవ్వడానికి సిద్ధపడేవారు ఎంతమంది ఉంటారో ఒక్కసారి నువ్వే చూడు బిడ్డా. నువ్వు ఇలా కట్టడి చేసి బానిసత్వంలో బ్రతకమంటే ఎవ్వరూ ఉండరు తల్లి. ఒకానొక సమయంలో వారు కూడా తిరగబడతారు కదా. అప్పుడు నీ పరిస్థితి ఏమిటి? ఆ పరిస్థితి వస్తే తట్టుకోగలవా? అప్పుడు బాధపడతావు. baba అయిన వాళ్లే మాట్లాడరు, నాతో ఇలా అన్నారు, నన్ను దూరం పెట్టారు, నన్ను మోసం చేశారు, నన్ను వదిలి వెళ్ళిపోయారు, నేనేం చేయలేదు కదా అని ప్రశ్న మళ్ళీ నా దగ్గరికి తీసుకువస్తావు కదా బిడ్డ. అందుకే ఇప్పటికే చాలా ఆలస్యమైంది, ఇంకా నువ్వు ఆలస్యం కానివ్వద్దు. ఎందుకంటే ఒక్కొక్క బంధం దూరం అయిపోతుందంటే ఒంటరిగా దిక్కులేని ఏకాకిలా మిగిలిపోవలసి వస్తుంది బిడ్డ. ఆ పరిస్థితి నా బిడ్డకి ఎప్పుడు కూడా రాకూడదు. అలా కాకూడదని నేను ఈరోజు ఇంత గట్టిగా నిన్ను హెచ్చరిస్తున్నాను. నిన్ను ప్రేమగా నేను చెప్పట్లేదు తల్లి, నేను హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే ఒక తండ్రిగా నా బిడ్డలు ఏదైనా తప్పులు పొరపాట్లు చేస్తే మొదట మెల్లగా వారికి అర్థమయ్యేటట్టు చెప్తాను, లేదంటే మెల్లగా మందలిస్తాను. ఆ తర్వాత గట్టిగా హెచ్చరించి మరీ చెప్తాను. నీలో ఉన్న ప్రవర్తన మార్చుకుంటే బాగుంటుంది, లేదంటే ఇబ్బందులు పడతావు బిడ్డ, లేదంటే కష్టాలు పడతావు, అలా వద్దు అని నిన్ను హెచ్చరిస్తాను బిడ్డ. నీ జీవితంలో నీకంటూ నీ వాళ్ళందరూ ఉండాలి. నీ కష్టానికి పరుగు పరుగున రావాలి. అది భయంతో కాదు, భక్తితో కాదు, ప్రేమగా రావాలి, ఆప్యాయతతో రావాలి. కాబట్టి నీ ప్రవర్తన ఇప్పటికైనా సరే మార్చుకో. ఎదుటి వాళ్ళని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. నేనే పైనుండాలి, నాదే పై చెయ్యి, నేనే మహారాజు అని ఇలాంటి ఆలోచనలన్నీ కూడా ఈ రోజు నుంచే తీసే బిడ్డ. అన్నీ తీసేసిన రోజు ప్రపంచమంతా కూడా సంతోషంగా కనిపిస్తుంది, నీకు ఆనందంగా కనిపిస్తుంది. అక్కడ అందరూ కూడా నీ వాళ్ళే ఉంటారు. నీ తండ్రి ఏం చెప్పాడో అర్థమైంది కదా బిడ్డ.
అర్థమైతే మీ sai తండ్రి చెప్పిన ప్రతి మాటని కూడా ఆచరించి మీ sai తండ్రి చెప్పిన బాటలోనే అడుగు వెయ్యు. నీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు అవుతుంది. నీ జీవితం అంతా కూడా ఆనందమయం అవుతుంది బిడ్డ. నీ కోసం అందరూ కూడా నీ వాళ్ళే ఉంటారు. నీ చుట్టూ కూడా అందరూ నీ మంచి కోరేవారు ఉంటారు. నువ్వు మంచిగా ఉంటే నిన్ను ఎంత దూరమైనా సరే తీసుకువెళ్ళడానికి నీ తండ్రి ఉన్నాడని మాత్రం ఎప్పటికీ కూడా మర్చిపోకు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.